నాకు చాలా ఇష్టమైన ప్లాంట్స్లో ఫస్ట్ ప్లాంట్ అంటే మాన్స్ట్రా అండి. ఎంత అందంగా ఉందో చూసారా. మనకి ఇండోర్ పెట్టుకున్నా అవుట్డోర్ పెట్టుకున్నా సరే ఈ ఒక్క ప్లాంట్ తోటి ఈ గార్డెన్ లుక్ కానీ ఆ రూమ్ లుక్ కానీ మారిపోతుందండి. అందులో ఎటువంటి డౌట్ అన్నా ఉందండి? లేదు కదా. చాలా మంచి ప్లాంట్ అనమాట. ఇటువంటి మాన్స్ట్రా గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. Hello friends, this is Prasanna, welcome to sharing thoughts. ఈరోజు ఈ వీడియోలో మనం మాన్స్ట్రా ప్లాంట్ గురించి తెలుసుకుందామండి. మాన్స్ట్రా ప్లాంట్ గురించి ఫుల్ డీటెయిల్స్ నేను ఈరోజు మీకు చెప్పాలనుకుంటున్నాను. మాన్స్ట్రాలో చాలా వెరైటీస్ ఉన్నాయండి. అందులో ఎస్పెషల్గా ఇది ఇండోర్ ప్లాంట్ అనమాట. చాలామంది ఇండోర్ ప్లాంట్స్ పూర్తిగా ఇండోర్లో ఉండే ప్లాంట్స్ గురించి చెప్పమని అడుగుతున్నారు కదండి. వారి కోసం ఈ monstera diliciosa ఈ ప్లాంట్ గురించి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వెంటనే వస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక మీ ఫ్రెండ్స్ తోటి, ఫ్యామిలీ మెంబర్స్ తోటి షేర్ చేసుకోండి. లాస్ట్ వీడియోలో నేను పోస్ట్ చేసిన ఎడీనియం సేల్కి మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందండి. నేను స్వయంగా వెళ్ళి నర్సరీలో ఉన్న పెద్ద కాడెక్స్ ఉన్న ప్లాంట్స్ అన్నీ సెలెక్ట్ చేసుకుని తీసుకొచ్చి మీకోసం సేల్ పెట్టానండి. చాలామంది తెలియక కాస్ట్ ఎక్కువ చెప్తున్నారని అంటున్నారు. కాదండి, ఇవి టూ ఇయర్స్ ప్లాంట్స్ అనమాట. జనరల్గా మనకి ఆన్లైన్లో సేల్ చేసే వాళ్ళందరూ కూడా సిక్స్ మంత్స్ ప్లాంట్స్కి మనకి గ్రాఫ్టింగ్ అయితే చేసేస్తారు. మన దగ్గరికి వచ్చిన తర్వాత కొన్నాళ్ళ వరకు బాగానే ఉంటాయి, కానీ దానికి తట్టుకునే శక్తి లేకపోతే, అంటే వేరే చోట నుంచి ఇక్కడికి వస్తుంది కదా, వన్ ఇయర్ లోపు ప్లాంట్ మన దగ్గరికి వచ్చేటప్పటికి దానికి కొంచెం ఇమ్యూనిటీ అన్నది తగ్గుతుందనమాట. అంటే అక్కడ వెదర్కి ఇక్కడ వెదర్కి తేడా ఉంటుంది కదండి. ఆ వెదర్లో ఉన్న తేడా వల్ల చాలా ప్లాంట్స్ అయితే చనిపోవడం జరుగుతుందనమాట. మనం ఏజ్ ఎక్కువ ఉన్న ప్లాంట్స్ అంటే ఇంచుమించుగా టూ ఇయర్స్ ప్లాంట్స్ మనం తీసుకున్నాం అనుకోండి, దానివల్ల ఏంటంటే మనకి ప్లాంట్ గ్రోత్ అయితే బాగుంటుంది. అలాగే ప్లాంట్ ఫ్లవరింగ్ కూడా ఎక్కువగా రావడానికైతే ఛాన్స్ అండి. రేర్ కలర్స్ అలాగే కొత్తగా వచ్చిన సింగిల్ పెటల్ ఎడీనియమ్స్ కావాలని అనుకుంటే కనుక నా దగ్గర ట్వంటీ వెరైటీస్ అవైలబుల్గా ఉన్నాయండి సింగిల్ పెటల్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కనుక ఒక్కసారి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. చూస్తున్నారు కదా, ప్లాంట్స్ అయితే చాలా హెల్దీగా ఉన్నాయన్నమాట. మనకి కాడెక్స్ చూస్తున్నారు కదా, ప్లాంట్ సైజ్ చూడొద్దండి, కాడెక్స్ చూడండి. కాడెక్స్ ఎంత హెల్దీగా ఉన్నదన్నది మనకి మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. చాలామంది ఆన్లైన్లో తెప్పించి మేము మోసపోయామండి అని అన్నారు. అంటే మనకి మన స్టేట్స్లో కాకుండా వేరే స్టేట్ నుంచి మనం ప్లాంట్స్ని తెప్పించుకోవడం వల్ల అక్కడ వెదర్కి ఇక్కడ వెదర్కి చాలా చేంజెస్ అయితే ఉంటాయి కదా, ప్లాంట్ తట్టుకోవడానికి అయితే కొంచెం టైం పడుతుందండి. మనకి ఒక్కొక్కసారి సర్వైవ్ అవ్వకపోవచ్చు కూడా. మనకి ఇక్కడ లోకల్గా దొరికే ప్లాంట్స్ తెప్పించి మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కలర్స్లో వేరియేషన్ అలాగే మనకి సింగిల్ పెటల్లో ట్వంటీ వెరైటీస్ ఉన్నాయండి. ఈ ట్వంటీ వెరైటీస్ కూడా కావాలని అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పైన కింద కనిపిస్తున్న నెంబర్కి తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. మీకు కావాల్సిన ఎడీనియం ప్లాంట్స్ అన్ని నేను మీకు ఇస్తాను. ఈ మాన్స్ట్రా ప్లాంట్ చాలా మంచి ప్లాంట్ అండి. ఇది మన దగ్గరికి వచ్చేటప్పటికి చిన్న ప్లాంట్గా మనం తీసుకొస్తాం కదా, అంటే టూ లీవ్స్ తోటి మనం మన ఇంటికి తీసుకొస్తాం. అలా టూ లీవ్స్ త్రీ లీవ్స్ ఉన్నప్పుడు మనం తీసుకుని వచ్చామనుకోండి, ఆ ప్లాంట్ని మనం ఇంత హెల్దీగా ఉండేలాగా ఏ విధంగా మార్చాలి. ఈ ప్లాంట్ నా దగ్గరకు వచ్చి ఇంచుమించుగా సిక్స్ మంత్స్ పైన అయ్యిందండి. సిక్స్ మంత్స్ నుంచి నేను దీనికి తీసుకున్న కేర్ అంటే ఓన్లీ వాటరింగ్ చేశాను. వాటరింగ్కి ఇంత హెల్దీగా ఎలా వచ్చిందని అనుకుంటున్నారా? దీనికి నేను కోకోనట్ షెల్స్ని అయితే అరేంజ్ చేశాను అనమాట. ఇది ఉండడం వల్ల ఏంటంటే మట్టి ఎప్పుడూ కూడా తేమగా ఉంటూ ఉంటుంది. ఇలా తేమగా ఉండడం వల్ల దానికి కావాల్సిన మాయిశ్చర్ని అది తీసుకుని మనకి ప్లాంట్ అయితే హెల్దీగా కనిపిస్తుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఒక్కొక్క లీఫ్ అంటే ఫస్ట్ స్టార్టింగ్లో చాలా చిన్న లీఫ్ అండి. మనకి స్టార్టింగ్లో వచ్చినప్పుడు ఈ లీఫ్ షేప్ అయితే ఇలాగే ఉంటుంది, కానీ మనకి ఇలా కటింగ్స్ అయితే ఉండవండి. చాలా మనకి మా మనీ ప్లాంట్ ఏ విధంగా ఉంటుందో సేమ్ అలాగే ఈ మాన్స్టర్ ప్లాంట్ స్టార్టింగ్లో ఫస్ట్ టూ లీవ్స్ ఉంటాయండి. దాని తర్వాత మనకి ఇలా ఒక్కొక్క లీఫ్గా సైజ్ పెరుగుతూ ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, ఇది ఫస్ట్ లీఫ్ అండి, ఇది సెకండ్ లీఫ్ అనమాట, థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్. ఈ విధంగా మనకి ఒక్కొక్క లీఫ్ పెరిగే కొద్దీ కూడా మనకి షేప్ అన్నది చాలా అందంగా ఎలివేట్ అవుతూ ఉంటుందన్నమాట. మనకి జనరల్గా చాలామంది ఇండోర్లో పెట్టుకునే ప్లాంట్ చెప్పండి అంటే మేము అత్తమాట బయటకు తీసుకుని పెట్టడం మాకు కష్టమైపోతుంది, ఇండోర్లో ఉండే ప్లాంట్ మాకు కావాలి అని అడుగుతున్నారు కదా. మాన్స్ట్రా ప్లాంట్ చాలా మంచి ప్లాంట్ అండి అందరికీ. మాన్స్ట్రాలో ఇంకో రకం ఉంటుందండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, జనరల్గా చూసే మాన్స్ట్రా ఇలా ఉంటుంది కదా. ఈ మాన్స్ట్రాలోనే చాలా వెరైటీస్ ఉంటాయండి. ఇది చిన్న చిన్న లీవ్స్ తోటి మనకి స్టెమ్స్ మధ్య ఖాళీ ఎక్కువగా కనిపించే మాన్స్ట్రా అనమాట. చూస్తున్నారు కదా, ఆకులు చాలా పెద్ద సైజులో అవుతూ ఉంటాయి అన్నమాట. సైజు మనకి దీని ఏజ్ పెరిగే కొద్దీ కూడా ఆకు సైజ్ అనేది వన్ మీటర్ వన్ మీటర్ వరకు కూడా ఇది పెరుగుతూ ఉంటుందన్నమాట. ఫస్ట్ స్టార్టింగ్లో మామూలుగా మనకి చిన్న మాన్స్ట్రా ఎలా ఉంటుందో అది కూడా అలాగే ఉంటుందండి. కానీ ఏజ్ పెరిగే కొద్దీ దానికి మనం సపోర్ట్ ఇచ్చామనుకోండి, అంటే కొబ్బరి పీచుతోటి కానీ కొబ్బరి డొక్కతోటితో కానీ లేదా మాస్టిక్తో కానీ మనం దానికి సపోర్ట్ని అయితే ఇచ్చామనుకోండి, చక్కగా పెద్ద పెద్ద లీవ్స్ ఒక మీటర్ వరకు కూడా సైజ్ పెరుగుతూ ఉంటాయండి. అలాగే దీనికి కూడా మనం మాస్టిక్ని అరేంజ్ చేసుకోవాలి. అలా మాస్టిక్ని అరేంజ్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ప్లాంట్ అన్నది విడిపోయినట్టుగా అవ్వకుండా మనం దానికి అంటుకుని వస్తుందన్నమాట. ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి.
ఈ విధంగా కొబ్బరి డొక్క డొక్కలను అయితే నేను అరేంజ్ చేశాను. ఇదిగోండి రూట్స్ చూసారా ఎంత బలంగా వచ్చినాయో చూసారా. ఇవన్నీ కూడా మనకి మనకి మొక్క హెల్దీగా పెరగడానికి కారణం అనమాట. చూస్తున్నారు కదా లీఫ్ ఒక్కొక్కటి ఎంత సైజు ఉందో చూసారా, చాలా పెద్ద సైజులో చాలా అందంగా మనకి ఈ ప్లాంట్ అయితే ఉంటుందన్నమాట. మనకి ఈ మాన్స్ట్రా ప్లాంట్ని మనం ఏ విధంగా ఎక్కువ పెద్దగా లీవ్స్ అయ్యేలాగా చూసుకోవాలని అంటే, జనరల్గా అయితే అందరూ చెప్పేది మెన్యూర్స్ ఇవ్వాలి, లేకపోతే మనకి వర్మీ కంపోస్ట్ ఇవ్వాలి అని చెప్తారు కదండి. నేనైతే అవేమీ చెప్పనండి. దీనికి కావాల్సిందల్లా కొబ్బరితో తయారు చేసిన ఏ ఐటమ్ అయినా సరే మనకి ఇది చాలా హెల్దీగా పెరగడానికి అయితే ఛాన్స్ ఉంటుందన్నమాట. అంటే మెన్యూర్స్ ఇవ్వద్దు, మా వర్మీ కంపోస్ట్ ఇవ్వద్దు అని కాదు, జనరల్గా ఇది ఇండోర్లో పెట్టే ప్లాంట్ కాబట్టి మనం మెన్యూర్స్ అలాగే వర్మీ కంపోస్ట్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే మనకి ఇంటిలో పురుగులు వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి కదా. అందుకు నేనైతే దీనికైతే ఎటువంటి మెన్యూర్స్ కానీ లేదా ఇంకా వర్మీ కంపోస్ట్ కానీ ఇలాంటివి ఏమీ ఇవ్వలేదండి. ఎప్పుడైనా అవసరం అని అనుకుంటే కనుక బియ్యం కడిగిన నీళ్లు తీసుకొచ్చి పోస్తూ ఉంటానన్నమాట దీనికి. అందుకనే ప్లాంట్ ఇంత హెల్దీగా గ్రీన్ కలర్లో ఉంది చూసారా. ఈ సైజ్ చూడండి, ఈ ఆకే చాలా పెద్దగా వచ్చిందని అనుకున్నాను, దానికంటే కూడా ఇది ఇంకా పెద్దగా వచ్చిందని చూస్తున్నారు కదా. ఈ టూ లీవ్స్ని కంపేర్ చేసి చూసుకోండి ఎంత పెద్ద సైజులో వచ్చిందో కదా. కాకపోతే దీనికి చేయవలసింది ఏంటంటే మనం ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అయినా సరే దీన్ని బయటికి తీసుకొచ్చి మొత్తం ఇదంతా కూడా తడిచేలాగా వాటరింగ్ అయితే చేయాలండి. అలా వాటరింగ్ చేయడం అయితే ప్లాంట్ చాలా హెల్దీగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇప్పుడు సమ్మర్ అండి, నేను ఇండోర్లో కూడా పెట్టలేదు ప్లాంట్, అవుట్డోర్లోనే ఉంది నాకు. కానీ ఎంత హెల్దీగా ఉందో చూసారా ఆకులు అనేది. ఆ సన్లైట్ కూడా డైరెక్ట్ ఇక్కడ తగులుతూ ఉంటుందన్నమాట. అయినా సరే ప్లాంట్ చాలా హెల్దీగా ఉంది కదా. దీనికి సీక్రెట్ ఏంటంటే నేను పెట్టిన ఈ కొబ్బరి డొక్కల ద్వారా అలాగే కొబ్బరి పీచుతో తయారు చేసిన ఈ తాడు వల్ల మనకి ఈ ప్లాంట్ అయితే ఇంత హెల్దీగా ఉందన్నమాట. మీ ఇష్టం, మీరు కంపోస్ట్ కావాలనుకున్నా మెన్యూర్స్ కావాలనుకున్నా ఏదైనా సరే మనం ఇవ్వచ్చు. ఇంకా కొంచెం మంది అడుగుతున్నారు ఎప్సమ్ సాల్ట్ ఇవ్వచ్చా అని. ఎప్సమ్ సాల్ట్ ఇవ్వడం వల్ల ఎటువంటి హాని అయితే ఉండదు, ఎందుకంటే ఇది ఎడిబుల్ కాదు కదండి. మనకి ఎప్సమ్ సాల్ట్ ఇవ్వడం వల్ల నష్టం అయితే ఏమీ ఉండదు. ప్లాంట్ అయితే ఇలా హెల్దీగానే ఉంటుందండి. ఇందులోనే మనకి వెరిగేటెడ్ మాన్స్టర్స్ కూడా ఉన్నాయండి. ఎల్లో అండ్ గ్రీన్ షేడ్ ఉంది, అలాగే వైట్ అండ్ గ్రీన్ షేడ్ ఉంది. ఇలాంటివన్నీ కూడా మన బృందావన్ గార్డెన్స్లో అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి ఇవి పర్చేస్ చేయాలని అనుకుంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. తప్పకుండా మీకు మంచి మంచి వెరిగేటెడ్ వెరైటీస్ అన్నీ కూడా అక్కడ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఈ ప్లాంట్ సైజుని బట్టి దీని కాస్ట్ అనేది పెరిగిపోతూ ఉంటుందండి. చాలా చిన్న సైజు కావాలి మాకు అనుకున్న వాళ్ళకి ఇది ఫైవ్ హండ్రెడ్, ఇంకా బిలో ఫైవ్ హండ్రెడ్ కూడా మనకి ఈ ప్లాంట్ అయితే దొరుకుతుందండి. ఇంత అందమైన ప్లాంట్ని మనం ఒక్కసారిగా తీసుకుని మన గార్డెన్లో పెట్టుకోవాలి లేదా ఇండోర్లో అరేంజ్ చేసుకోవాలి అన్న ఆశ చాలామందికి ఉంటుంది కదండి. అయితే అందరికీ అందుబాటులో ఈ ప్లాంట్లు ఉండకపోవచ్చు. అలాగే ఆన్లైన్లో తెప్పించాలని అనుకున్న వాళ్ళు ఈ ప్లాంట్ని ఆన్లైన్లో తెప్పించడం వల్ల నలిగిపోద్దేమో అన్న భయం కూడా ఉండొచ్చండి. ఇంత ప్లాంట్ మాకు రెడీమేడ్గా కావాలి అని అనుకున్న వాళ్ళు కాస్ట్ పెట్టక తప్పదు కదా. దాంతోపాటు మనకి బృందావన్ గార్డెన్స్ వాళ్ళ వ్యాన్ మనకి పదిహేను రోజులకు ఒకసారి హైదరాబాద్ వచ్చే ఛాన్స్ అయితే ఉందన్నమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి ప్లాంట్ కావాలి, ఇంత ప్లాంట్ హెల్దీగా కావాలని అనుకున్న వాళ్ళు బృందావన్ గార్డెన్స్ వాళ్ళకి ఫోన్ చేసి మాకు ఈ ప్లాంట్ మీరు డోర్ డెలివరీ చేయాలి అని ఒక్కసారి అడిగారు అనుకోండి, బై ఛాన్స్ ఏదన్నా ఛాన్స్ ఉంటే కనుక వాళ్ళు మీ రూట్లో వెళ్ళే ఛాన్స్ ఉంటే కనుక తప్పకుండా తీసుకొస్తారండి. దీంతోపాటు ఎక్కువ ప్లాంట్స్ ఆర్డర్ చేసుకున్న వాళ్ళకైతే తప్పకుండా డోర్ డెలివరీ చేసే ఛాన్సెస్ కూడా ఉన్నాయన్నమాట. మీకు ఎటువంటి ఇండోర్ ప్లాంట్స్ కావాలన్నా సరే మన బృందావన్ గార్డెన్స్ వాళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఇన్నిసార్లు చెప్తున్నానంటే అక్కడ చాలా పెద్ద కలెక్షన్ అండి. అది అందులోకి వెళ్ళామనుకోండి, ఈ ప్లాంట్ నా దగ్గర లేదు, ఈ ప్లాంట్ నా దగ్గర లేదు అనిపించేవే ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఆయన ఆయన ఇంట్రెస్ట్ తోటి తెప్పించే ప్లాంట్స్ కాబట్టి చాలా ఎక్కువ కలెక్షన్ అయితే వాళ్ళ దగ్గర ఉంటుందండి. ఇంకా ఇందులో మనకి ఈ మాన్స్ట్రాలోనే ఒక సిక్స్ వెరైటీస్ ఉన్నాయండి. ఇప్పుడు నేను చూపించాను కదా, రెండు రెండు మాన్స్ట్రాస్, మూడు మాన్స్ట్రాస్ మన దగ్గర ఉన్నాయి. ఈ మూడు మాన్స్ట్రాస్ కాకుండా వాళ్ళ దగ్గర ఇంకా వెరిగేటెడ్ ఎల్లో అండ్ గ్రీన్, అలాగే వైట్ అండ్ గ్రీన్ కాంబినేషన్స్లో కూడా మాన్స్ట్రాస్ అయితే ఉన్నాయన్నమాట. అయితే దీని కాస్ట్కి దాని కాస్ట్కి చాలా వేరియేషన్ ఉంటుందండి. ఇది మనకి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇంకా మనకి ఈ సైజ్ ప్లాంట్ కావాలనుకుంటే త్రీ థౌజండ్ వరకు కూడా దీని కాస్ట్ ఉంటుందండి. మనకి ఇంత హెల్దీగా ప్లాంట్ కావాలి, రెడీమేడ్గా పెట్టుకోవాలని అనుకుంటే మటుకి తప్పకుండా మనం అంత కాస్ట్ పెట్టవలసి ఉంటుందండి. మేము పెంచుకుంటాం పర్వాలేదని అనుకున్న వాళ్ళైతే మనకి ఫైవ్ హండ్రెడ్లో కూడా ఈ ప్లాంట్ అయితే దొరుకుతుందనమాట. అయితే ఎంత హెల్దీగా ఉందో చూసారు కదా. ఈ మాన్స్ట్రా ప్లాంట్ని మనం ఏ విధంగా ప్రాపగేట్ చేయాలి, మనం మల్టిప్లై చేసుకోవాలని అనుకుంటున్నాము, ఏ విధంగా ప్రాపగేట్ చేయాలని చాలామందికి డౌట్గా ఉంటుంది. మాన్స్ట్రా ప్లాంట్ని పైన కటింగ్ చేసామనుకోండి, అక్కడి నుంచి ఇంకా లీవ్స్ అనేవి పైకి రావు కదా, మళ్ళీ పక్క నుంచి సైడ్ బ్రాంచెస్ అయితే వస్తాయన్నమాట. అంటే మనం ఫస్ట్ ఫస్ట్ ఉన్న ఆకుని తీసేయాలి, అంటే ఇంత పెద్ద ఆకుని మనం కట్ చేసేయాలి. అది కట్ చేయడం వల్ల ఏమవుతుందంటే ప్లాంట్ అందం అయితే పోతుందండి. అలా కాకుండా మాన్స్ట్రా ప్లాంట్ని మనం ఏ విధంగా కటింగ్ చేయాలి అని అంటే, అంటే మనం ఏ విధంగా ప్రాపగేట్ చేసుకోవాలి అని అంటే, ఈ ప్లాంట్ ఇలా ఉండగా కింద అడుగు నుంచి మనం రూట్ దగ్గర నుంచి అయితే కటింగ్ చేసి అది పెట్టుకోవడం వల్ల మనకి ప్రాపగేషన్ అయితే జరుగుతుందనమాట. అంటే ఇది ఆల్రెడీ మనకి ఈ ఈ డొక్కుతాడు పెట్టాం కదండి, ఇక్కడ మనం కొబ్బరి డొక్కుతాడు పెట్టాం కదా, దానికి దాని సపోర్ట్ తోటి ప్లాంట్ అయితే పెరుగుతుంది. కాబట్టి దానికి కింద నేలలోంచి వచ్చే సపోర్ట్ తక్కువైనా సరే ఈ ప్లాంట్కి ఇబ్బంది ఏమి ఉండదు అనమాట. కాబట్టి మనం ఈ ప్లాంట్ అంతా పై ప్లాంట్ అంతా అలా ఉంచి కింద మనం స్టార్టింగ్ పాయింట్లో అంటే ఈ ప్లాంట్ ఎక్కడైతే పెట్టామో అక్కడి నుంచి చిన్న పీస్ అయితే తీసి మనం సెపరేట్గా పెట్టుకున్నట్లయితే కనుక మనకి ప్రాపగేషన్ అయితే అవుతుందండి. ఒక్కొక్కసారి చాలా రేర్ కేసెస్లో సైడ్ నుంచి మనకి బేబీ ప్లాంట్స్ అయితే వస్తాయండి. వాటి నుంచి మనం వాటిని విడదీసి మనం ప్లాంట్స్ అయితే పెంచుకోవచ్చు. అలాగే మాన్స్ట్రాకి పెస్టిసైడ్స్ ఏమన్నా అవసరం అవుతుందా? ఇప్పుడు వరకు నేనైతే ఎటువంటి పెస్ పెస్టిసైడ్ కొట్టలేదండి. చూడండి, ప్లాంట్ అంతా హెల్తీగా ఉంది కదా. ఆల్రెడీ ఒకసారి నేను ప్లాంట్ తెచ్చుకున్నాను. నా ప్లాంట్ ఇంత హెల్తీగా ఉందని చెప్పేసి కావాలి, మీ ప్లాంటే కావాలని చెప్పేసి నాది పట్టుకెళ్ళిపోయి వాళ్ళు మళ్ళీ నాకు చిన్న ప్లాంట్ని ఇస్తానని అన్నారండి. చాలా అంటే చాలా అలవాటైన వాళ్ళు కాబట్టి నేను తప్పదని చెప్పేసి నా ప్లాంట్ని అయితే ఇచ్చి నేను మళ్ళీ చిన్న ప్లాంట్ని అయితే తెప్పించుకున్నాను అనమాట. కానీ చాలా కష్టం అండి, ఇంత ప్లాంట్ అయిన తర్వాత మళ్ళీ ఇచ్చి మళ్ళీ చిన్నప్పటి నుంచి మనం పెంచాలంటే చాలా కష్టపడవలసి ఉంటుంది కదా. కాబట్టి ఎవరైనా సరే ఇంత ప్లాంట్ కావాలని అనుకుంటే బృందావన్ గార్డెన్స్ వాళ్ళని అప్రోచ్ అయిపోండి, మీకు సేఫ్గా మంచి ప్లాంట్ అయితే తీసుకొచ్చిస్తారనమాట. దీనికి ఇంకా పెస్ట్ ఏమన్నా పడుతుందని అడుగుతున్నారండి. గొంగళ పురుగు ఎప్పుడన్నా గొంగళ పురుగు పట్టే ఛాన్స్ ఉంది, కానీ మనం అది బై హ్యాండ్ తీసుకుని పడేయడం తప్పితే దానికి పెస్టిసైడ్ కొట్టవలసినంత అవసరం అయితే ఉండదు. ఇంకా మిలీ బగ్స్ లాంటివి, ఎపిడ్స్ లాంటివి ఇటువంటి ఏమీ కూడా మనకి మాన్స్ట్రా ప్లాంట్ని ఏమీ చేయలేమన్నమాట. చాలా స్ట్రాంగ్గా ఉంటుంది ప్లాంట్. చూస్తున్నారు కదా, ఆకును మనం కదపాలంటేనే చాలా చాలా బరువుగా ఉన్నట్టుగా ఉంది కదా. ఇక మన ఎడీనియం విషయానికి వచ్చేటప్పటికి నేను తీసుకొచ్చిన ఎడీనియం ప్లాంట్స్కి అయితే మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందండి. మబ్బు పట్టేసినట్టు, వాతావరణం అంతా కూడా మారిపోయినట్టు, చాలా అంటే చల్లబడిపోయింది అన్న ఫీలింగ్ అయితే వాతావరణాన్ని బయట మబ్బుల్ని చూస్తుంటే కలుగుతుందండి. కానీ కాదు, చాలా వేడిగా ఉందన్నమాట. ఇంత వేడిలో మనకి వేసవికాలం అయినా పర్వాలేదు, కానీ ఇంత వేడిలో మొక్కలు సర్వైవ్ అవ్వడం అనేది చాలా కష్టం అనమాట. అన్నీ డల్గా ఉంటాయండి. ఇప్పుడు సిక్స్ దాటిన తర్వాత మనం వాటరింగ్ అన్నది చేయాలన్నమాట. అప్పటి వరకు వాటరింగ్ చేసామనుకోండి వా మొక్కలన్నీ కూడా ఉడికిపోయి పాడైపోయే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పేసి సిక్స్ తర్వాత అయితే నేను వాటరింగ్ చేస్తున్నానండి. ఈ మాన్స్ట్రా ప్లాంట్ గురించి తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వెంటనే వస్తాయి.